నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆర్థిక సమస్యల కారణంగా చాలా మంది చనిపోతూ ఉన్నారు. ఆర్థిక సమస్యలు ఉంటే గతంలో మనం చూసుకుంటే రైతులు కానీ అలాగే ఎవరైనా సరే వాళ్ళ వరకే ఆత్మహత్య చేసుకుని చనిపోయేవారు. ప్రస్తుతం సమాజం, ప్రస్తుత కాలంలో మనం చూసుకుంటే కుటుంబంతో సహా అందరూ ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. కడప జిల్లాలో మనం చూసుకుంటే ఒక రైతు ఆర్థిక సమస్యల కారణంగా కుటుంబంతో సహా మరణించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క విషయం గురించి కడప జిల్లా పోలీసులు కూడా విచారణ చేపడుతూ ఉన్నారు, దర్యాప్తు చేస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే బెంగళూరులో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, అతని భార్య తమ యొక్క ఇద్దరు పిల్లలకు విషమిచ్చి చంపేసి తాము కూడా ఆత్మహత్య చేసుకున్నారు. అలాగే మృతులను అనూప్ కుమార్ 38 సంవత్సరాలు, రాఖీ 35 సంవత్సరాలు, అలాగే వాళ్ళ యొక్క పిల్లలు అనుప్రియ 5 సంవత్సరాలు, ప్రియాంశు 2 సంవత్సరాలుగా గుర్తించారు. వీరి యొక్క స్వస్థలం యూపీలోని ప్రయాగరాజ్ అని చెప్పి పోలీసులు తెలిపారు. తీవ్ర ఆర్థిక సమస్యలతోనే వీరు ఆత్మహత్య చేసుకున్నట్లు భావిస్తూ ఉన్నామని చెప్పి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు బెంగళూరు పోలీసులు తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆర్థిక సమస్యలు, అప్పులనేవి ఉన్నాయి. దానికి చావే పరిష్కారం అనుకుంటే కానీ భూమి మీద ఎవరు మిగలరు. కాబట్టి దయచేసి ఎవరైతే అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారో ఒక రవ్వ ఒత్తిడి తగ్గించండి. మీరు ఎక్కువగా ఒత్తిడి పెంచడం వల్ల, వాళ్ళని తిట్టడం వల్ల, పదే పదే అవమానించడం వల్ల వాళ్ళు అవమానకరంగా ఫీల్ అయిపోయి మా పరువు పోయిందని చెప్పేసి చనిపోతూ ఉన్నారు. మీ వల్ల చాలా మంది ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు. అప్పులు ఇచ్చిన వారు కూడా ఒకసారి ఆలోచించండి. డబ్బు పోతే మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణాలు పోతే తిరిగి సంపాదించుకోలేం. కాబట్టి అందరూ ఆలోచిస్తారని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.